నమస్కారం అండి. ఈరోజు కమ్మని కథ పేరు మాట చెల్లుబడి. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. రాచకొండ గ్రామస్తులు కొందరు అక్కడ ఇక్కడ ఉద్యోగాలు చేసి పదవీ విరమణ తర్వాత స్వగ్రామం చేరారు. వాళ్ళు ఒకనాటి సాయంకాలం రచ్చబండ మీద చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉండగా పదేళ్ల కుర్రవాడు ఒకడు అక్కడికి వచ్చి ఒక వృద్ధుడితో, తాతయ్య, రాత్రికి ఏం కూర వండమంటావో అమ్మ నాయనమ్మ అడిగి రమ్మన్నారు అన్నాడు. అది వింటూనే ఆ కుర్రవాడి తాత మీసాలు మెలివేస్తూ, చూశారా, నా కుటుంబంలో నా కొడుకు, కోడలు, మనవడు సైతం నా మాట జవదాటడానికి వీల్లేదన్నాడు. దానితో మిగతా వృద్ధులు కూడా కుటుంబంలో తమ మాట ఎలా చెల్లించుకుంటున్నది ఒకళ్లను మించి ఒకళ్ళు గొప్పలు చెప్పుకోసాగారు. అంతా వింటూ మౌనంగా కూర్చున్న వృద్ధుడొకడు అక్కడి నుంచి లేచి వెళ్ళబోతుంటే మిగతా వాళ్ళ ఆయన్ని, నీ సంగతి చెప్పవే, నీ ఇంట్లో నీ మాటే చెల్లుతుందా అని అడిగారు. అసలు ఇంతవరకు ఈ మాట చెల్లడం అనేది ఇంత గొప్ప విశేషం అన్న సంగతి నాకు తెలియదులే అంటూ ఆ వృద్ధుడు ఇంటి దారి పట్టాడు. సమాప్తం.